ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు నేను మీకు చెప్పబోయేది ఏంటంటే, phase to neutral voltage check చేసేటప్పుడు మనకి టూ థర్టీ వోల్టేజ్ అనేది రావాలి. ఇక్కడ నేను ఒక ఇలాంటి సిచ్యువేషన్ అయితే నాకు తగిలింది. ఫేజ్ టు Neutral చెక్ చేసినప్పుడు ఫోర్ ఫిఫ్టీన్ వోల్టేజ్ అనేది వస్తుంది. అసలు ఎందుకు వస్తుంది అనే దాని గురించి ఈరోజు నేను మీకు క్లియర్గా చెప్తాను. సో మనకి తెలుసు కదా, ఎప్పుడైనా ఫ్లోటింగ్ Neutral జరిగినప్పుడు ఇది జరుగుతుంది. అది ఎలా జరిగింది, అసలు నేను దాన్ని ఏ విధంగా ట్రేస్ చేయగలిగాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఓకే, ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు కంగారు పడకండి. ఇలాంటి వాటి కోసం మనం ఏం చేయాలంటే వోల్టేజ్ మానిటరింగ్ ప్రొటెక్షన్ రిలేస్ అనేవి వాడాలి. దానికి సంబంధించిన వీడియో అనేది ముందు వీడియో అనేది పెట్టాను, అందులో ఉంటుంది చూడండి. వోల్టేజ్ మానిటరింగ్ రిలే కావాలంటే దానికి సంబంధించిన ప్రోడక్ట్కి సంబంధించి ఎక్విప్మెంట్కి సంబంధించిన లింక్ అనేది కింద ఇస్తాను. ప్రోడక్ట్ లింక్ అనేది ఉంటుంది, దాంట్లో మీరు బై చేసుకోవచ్చు. ఓకే, సో చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. కంపల్సరీగా సబ్స్క్రైబ్ లైక్ చేసుకుంటే మీకు ఎలాగైతే నేను సజెషన్ రూపంలో వచ్చిందో నా వీడియో అనేది మిగతా వాళ్ళు కూడా అలా వెళ్తుంది అనమాట. ఓకే, సో మనం వీడియో స్టార్ట్ చేద్దాం.
ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో నేను మీకు వోల్టేజ్ మానిటరింగ్ రిలే గురించి మీకు చెప్పాను. వోల్టేజ్ మానిటరింగ్ రిలే అంటే ఓవర్ వోల్టేజ్ వచ్చినా అండర్ వోల్టేజ్ వచ్చినా రిలే అనేది మన హౌస్ అప్లియన్సెస్ ఏవైతే ఉన్నాయో, ఇంట్లో వాడేకునే ఎలక్ట్రానిక్ వస్తువులు, ఎలక్ట్రికల్ వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ప్రొటెక్షన్ ఇస్తుందని. ఇక్కడ ఇది ఒక కండిషన్ అనేది, ఇది ఒక కేసు అనేది తగిలింది. అది ఏంటంటే ఫేజ్ టు Neutral చెక్ చేసుకుంటే వోల్టేజ్ అనేది ఫోర్ ఫిఫ్టీన్ వస్తుంది. ఈ సమయంలో మనం ఏమైనా ఆన్ చేసాం అనుకోండి, అన్నీ కాలిపోతాయి. ఫోర్ ఫిఫ్టీన్ వోల్టేజ్ కాదు మన ఇంట్లో ఉండవి, టూ థర్టీ వోల్టేజ్ మాత్రమే. అసలు ఎందుకు ఫోర్ ఫిఫ్టీన్ వస్తుంది వచ్చిందని నేను ట్రేస్ చేస్తే neutral వైర్ అనేది బ్రేక్ అయిపోయింది అనమాట. రెండు ఇళ్ళకి neutral వైర్ అనేది బ్రేక్ అయిపోయింది. ఒక ఇల్లుకి బాగానే ఉంది, హౌస్ వన్ అనే ఇల్లుకి Neutral బాగానే వస్తుంది. హౌస్ టూ హౌస్ త్రీ ఇళ్ళకి Neutral అనేది రావడం వల్ల రాకపోవడం వల్ల అక్కడ Neutral ఏదైతే ఉందో ఫ్లోటింగ్ న్యూట్రల్లా పనిచేస్తుంది. ఇప్పుడు చూడండి, మూడు ఇళ్ళకి మూడు ఫేసులుగా కనెక్ట్ చేసుకున్నాను, Neutral అన్నిటికీ కామన్ చేశాను. ఇప్పుడు Neutral రన్ బాగానే ఉన్నప్పుడు అంతా బాగానే ఉంటుంది, ఎటువంటి అబ్నార్మాలిటీస్ ఉండవు. ఎప్పుడైతే ఈ రెండు ఇళ్ళు ఏవైతే ఉన్నాయో హౌస్ టూకి హౌస్ త్రీకి వెళ్ళే Neutral ఏదైతే ఉందో అది కట్ అయిపోయింది అనమాట. సో ఆ సమయంలో వీళ్ళకి వోల్టేజ్ మానిటరింగ్ ప్రొటెక్షన్ రిలేస్ ఏవైతే ఉన్నాయో అవి ట్రిప్ చేశాయి. ఒకవేళ ట్రిప్ అవ్వకపోతే ఏమవుతుంది, ఫ్లోటింగ్ Neutral అనేది వచ్చేసి హై వోల్టేజ్ అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి, ఫేజ్ టు Neutral చెక్ చేస్తే ఫోర్ ఫిఫ్టీన్ అనేది వస్తుంది. ఇక్కడ ఇక్కడ మీరు చూడండి, ఫే సపోజ్ why ఫేస్లో ఉన్న ఏదో సమ్ లోడ్ అనేది వాడుతున్నారు. ఈ లోడ్ అనేది Neutral ద్వారా రిటర్న్ అయిపోవాలన్నమాట. సో రిటర్న్ అయ్యే Neutral Neutral ద్వారా ఇక్కడికి వచ్చేసి ఇక్కడ నుంచి బ్లూ ఫేస్ ద్వారా రిటర్న్ అవుతుంది. అదే బ్లూ ఫేస్లో వాడారనుకోండి లోడు, ఈ బ్లూ ఫేస్ యొక్క Neutral ద్వారా రిటర్న్ అయిపోయి మళ్ళీ why face ద్వారా వెళ్తుంది. సో అలా అలా వెళ్ళడం వల్ల అక్కడ ఏమైందో neutral వైర్ అనేది కట్ అయిపోవడం వల్ల ఇక్కడ ఏమైంది, ఫ్లోటింగ్ Neutral అనేది ఫామ్ అవడం వల్ల మనకి ఇది ఏమైందంటే ఫేస్ Neutral చెక్ చేయడం వల్ల చెక్ చేస్తే మనకి ఫోర్ ఫిఫ్టీన్ వోల్టేజ్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ ఇది మధ్యలో ఈ neutral వైర్ ఎలా పనిచేస్తుందంటే సిరీస్ లాగా పనిచేస్తుంది అనమాట. అందుకే ఇక్కడ మీరు చూడండి, ఆర్ వై ఫేస్కి బి ఫేస్కి మీరు చెక్ చేసినా యాక్చువల్గా ఫోర్ ఫిఫ్టీన్ రావాలి. Neutral ఫే దీనికి వై ఫేస్కి న్యూట్రల్కి చెక్ చేస్తే ఏమైందంటే ఫోర్ ఫిఫ్టీన్ అనేది వస్తుంది. ఇది చాలా రిస్కీ అనమాట ఇళ్ళకి. అందుకోసం నేను చెప్తున్నాను, వోల్టేజ్ మానిటరింగ్ రిలే అనేది కంపల్సరిగా వాడాలి. ఇక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా, ఈ యొక్క బ్లూ ఫేస్ ద్వారా వచ్చే ఏదైతే ఉందో వోల్టేజ్ Neutral నుంచి మళ్ళీ ఎల్లో ఫేస్ యొక్క న్యూట్రల్కి వస్తుంది. ఇక్కడ ఎందుకంటే Neutral అనేది కనెక్ట్ అయ్యలేదు, ఇది ఎలా ఉందంటే జస్ట్ సిరీస్ లాగా ఉందన్నమాట. ఓకే, సో అందువల్ల మనకి ఇది ఫ్లోటింగ్ Neutral అయిపోవడం వల్ల వోల్టేజ్ అనేది ఫోర్ ఫిఫ్టీన్ అనేది వస్తుంది. ఇది అందుకే నేను మీకు చెప్పాను కదా, వోల్టేజ్ మానిటరింగ్ రిలేషన్ వాడితే ఇటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు డిటెక్ట్ చేస్తుంది. ఓన్లీ సబ్స్టేషన్ నుంచి ఏదైనా ప్రాబ్లం వస్తే అండర్ వోల్టేజ్లు ఓవర్ వోల్టేజ్లు రావు. మన దగ్గర Neutral ఫెయిల్ అయినా కూడా ఓవర్ వోల్టేజ్ అండర్ వోల్టేజ్ అనేది వస్తుంది. అందుకే నేను చెప్తున్నా వోల్టేజ్ ప్రొటెక్షన్ రిలేస్ అనేవి వాడాలి. ఓకే, సో వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanking you.